అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నాడు ధనుసు రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుసు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ నాలుగో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి ఏకాదశి, నక్షత్రం పూర్వభద్ర, కరణం భవ బాలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ఐనిద్ర, రోజు శనివారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఆరు గంటల ముప్పై నిమిషం నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషం నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నుండి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ధనుసు రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ధనుసు రాశి వారికి శనివారం నాడు బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తాయి. ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్నే చేకూరుస్తాయి. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. మీ వైవాహిక జీవితం తాలూకా ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయటపెట్టవచ్చు. మీరు ఈరోజు మీ అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా కేశ అలంకరణకు, వస్త్రాధరణకు సమయం కేటాయిస్తారు. దీని తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. ధనుసు రాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, సంపద, వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుసు రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చి మంచి ప్రేమ జీవితాన్ని సాధించడానికి ఇంట్లో పసుపు రంగు పుష్పాలు కలిగిన మొక్కలను పెంచండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.